వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం గుంటవారిపల్లె గ్రామంలో రేపు అనగా 17వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 1,10,000 రూపాయలు, రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 50,000 రూపాయలు, 60,000 రూపాయలు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు, కన్సలేషన్ బహుమతి 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. రేపు సీనియర్స్ విభాగానికి ఇద్దరు యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 20వ తారీఖున 20, 21, 22 ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా పాలేటి గంగా 36 అడుగుల అభయాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం పురస్కరించుకుని 20వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 నుంచి ఏడో బహుమతి 10,000 రూపాయల వరకు ఏర్పాటు చేశారు. 21వ తారీఖున జూనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 60,000 నుంచి ఏడో బహుమతి 12,000 రూపాయలు. 22వ తారీఖున సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 70,000 రూపాయలు, ఏడో బహుమతి 15,000 రూపాయల వరకు ఏర్పాటు చేశారు. ఆ పోటీలో కూడా ఇద్దరు యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 22వ తారీఖున ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చోళవీడు గ్రామంలో శ్రీ వేమయ్య స్వామి ఉత్సవ మహోత్సవం పురస్కరించుకొని న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఇద్దరు యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం పదలకొండపల్లి గ్రామంలో 22వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి, 23వ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలో కూడా ఇద్దరు యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 23వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం అక్కరవేణిపల్లి గ్రామంలో 23వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలకు కూడా ఇద్దరు యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నెల 25వ తారీఖున ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముల్లపాడు గ్రామంలో రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 26వ తారీఖున ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాపినేనిపల్లి గ్రామంలో శ్రీ శ్రీ గురప్ప స్వామి వారి తిరునాళ్ల మహోత్సవం పురస్కరించుకొని రెండు పళ్ళ విభాగానికి కూడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ పోటీలకు కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 30వ తారీఖున ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లి గ్రామంలో ఈ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 80,000, రెండో బహుమతి 60,000, మూడో బహుమతి 40,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000 రూపాయలు. బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సలేషన్. ఆ విభాగాన్ని కూడా ఎద్దుల యజమానులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.